టీడీపీ జనసేనకు ఇచ్చింది నూట డెబ్బై ఐదులో కేవలం ఇరవై నాలుగు సీట్లు. కేవలం ఐదు సీట్లలో మాత్రమే తన అభ్యర్థులను ప్రకటించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ పైన తీవ్రస్థాయిలో జనసేన కార్యకర్తలు, నాయకులు ధ్వజమెత్తుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నట్లుగా ప్యాకేజీకి అమ్ముడుపోయారన్న భావన జనసేన పార్టీ కార్యకర్తల్లో బాగా బలపడింది. పవన్ అంటే కార్యకర్తల్లో ఒక రకమైన ఏహ్యభావం ఏర్పడింది. ఆయన పేరు వింటే ఈసడించుకునే పరిస్థితి మొదలయ్యింది. అన్నింటికంటే పొత్తు రాజకీయాలను మించి టీడీపీని, చంద్రబాబును భుజాన వేసుకుంటున్న తీరు జనసేన కార్యకర్తల్లో, నాయకుల్లో, అనుకూల వర్గాల్లో తీవ్ర ఆశ్చర్యానికి దారితీస్తోంది. మునుపెన్నడూ లేని రీతిలో కాపు సామాజిక వర్గాలకు రాజకీయంగా తీరని అన్యాయం చేశారని వారంతా ఆగ్రహంతో ఉన్నారు. ఈ నేపథ్యంలో విషయాన్ని పక్కదోవ పట్టించడానికి జనసేనకు పూర్తి విరోధి వైఎస్ జగనే అని చెప్పడానికి తాడేపల్లిగూడెం సభలో పవన్ కళ్యాణ్ నానా తంటాలు పడ్డారు. తాను దూషించడం ద్వారా జనసేన కార్యకర్తల్లో మళ్లీ వేడి పుట్టించి జగన్ను ఒక ప్రతినాయకుడిగా మార్చేందుకు ఆయన ప్రయత్నించినప్పటికీ సభలో ఉన్నవారి నుంచి పెద్దగా స్పందన రాలేదు. తన దగ్గర పనిచేసే సినీ రచయితలు రాసిన డైలాగులు పెట్టుకుని సభా వేదికపై ఊగిపోయారు. ఇలాంటి ఊగుడు గతంలో కూడా పవన్ కళ్యాణ్లో చూశాం. శాపనార్థాలు, తిట్లు, ద్వేషించే మాటలు, పరిధికి మించి ఆవేశం ప్రదర్శించి పవన్ కళ్యాణ్ తన ప్రవర్తనతో రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన నోట్లో నుంచి వచ్చిన డైలాగును మరోసారి జ్ఞాపకంలోకి తెచ్చారు. జగన్ ముఖ్యమంత్రి కాలేరని ఇది శాసనమంటూ చేసిన కామెంట్ మరోసారి ప్రజలకు గుర్తుకు వచ్చింది. మరోవైపు చంద్రబాబు కూడా వ్యూహాత్మకంగా జనసేనను రాజకీయంగా పూర్తిగా లొంగదీసుకున్న విషయాన్ని ఈ సభలో ఎక్కడా కనిపించనీయకుండా జాగ్రత్త పడ్డాడు. ఇన్ని సీట్లు ఉంచుకున్న చంద్రబాబు చివర్లో కాకుండా ఇరవై నాలుగు సీట్లు ఇచ్చిన పవన్ కళ్యాణ్ను చివర్లో మాట్లాడించడం దీనికి నిదర్శనం. అంతేకాక టీడీపీ జెండాను పవన్ కళ్యాణ్ ఊపడం, జనసేన జెండాను చంద్రబాబు ఊపడం టీవీల ముందు ఉన్న జనసేన కార్యకర్తల్లో ఆగ్రహాన్ని నింపింది. చూసేవారికి కూడా ఎబ్బెట్టుగా అనిపించింది. సలహాలు ఇచ్చేవారు నాకు వద్దంటూ జనసేన మేధావి వర్గాలను కించపరిచేలా పవన్ కళ్యాణ్ మాట్లాడారు. గతంలో ఎన్నడూ లేని రీతిలో ఇది పొత్తు రాజకీయ సభ కాకుండా పవన్ కళ్యాణ్కు చంద్రబాబు ఇస్తున్న ప్రాధాన్యత సభలా చూపించే ప్రయత్నాలు చేశారు.